హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టూ నాన్ వెజ్ రెసిపీస్ అయితే చేస్తున్నానండి. ఒకటి రెస్టారెంట్ స్టైల్ chickenpakoda, అలాగే దాబా స్టైల్ eggcurry అండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దామండి. ఈ సండే ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని, బోన్లెస్ chicken అయితే నేను ఇక్కడ తీసుకున్నానండి. విత్ బోన్ కూడా తీసుకోవచ్చు. అందులోనే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. అందులోనే సన్నగా తరుక్కున్న కరివేపాకునైతే వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ అయితే పట్టింది. అలాగే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని అయితే కనుక వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటినన్నింటిని బాగా కలిసేటట్టు బాగా మర్దనా చేస్తూ ఈ chicken అయితే కనుక బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే ముక్కకి అంత బాగా కారం ఉప్పు అన్నీ పడుతుందండి. మనం కలుపుకునేటప్పుడు కాస్త ఎక్కువ టైం కలుపుకుంటే బెస్ట్. అలాగే ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు అయితే కనుక కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసుకోండి. వేసుకొని ఒకటి లేదా రెండు స్పూన్లు వేసుకోండి. మైదా పిండిని కాస్త ఎక్కువ వేసుకుంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, లేదు కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ క్రంచీనెస్ అనేది వస్తుంది. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు food colour, red food colour అనేది యాడ్ చేశాను. ఇది రెస్టారెంట్ స్టైల్ కావాలంటే అది వేసుకోవచ్చండి, లేకపోతే ఫుడ్ కలర్ అనేది అవాయిడ్ చేసేయచ్చు. అలాగే ఒక గుడ్డునైతే వేసేసుకొని మొత్తం వీటిని వాటర్ ఏమీ యాడ్ యాడ్ చేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. ఒకవేళ మీరు పిండిలు ఎక్కువ వేసుకుంటే కనుక కాస్త వాటర్ అనేది పడుతుంది, లేదు అనుకుంటే చూసారు కదా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసి దీన్ని అయితే కనుక ఒక half an hour to one hour అయితే ఖచ్చితంగా మ్యారినేషన్ అనేది అవసరం. అలాగే వన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా మ్యారినేషన్ అయ్యే ఉంది కదా. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని విడివిడిగా వన్ బై వన్ వేసుకోవాలి. ఆయిల్ హీట్గానే ఉండాలి, కానీ ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్ అనేది ఉండాలి. ఇలా ఒక్కసారి వేసేసి ఒకేసారి వేసేస్తే కనుక అవి ముద్ద ముద్దగా అయిపోద్ది. ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోండి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేయాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, కాసేపు ఇవి ఫ్రై అయినాక రెండో వైపు కూడా బాగా ఇటు ఇటు తిప్పుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టేయొద్దండి, ముక్క అనేది బాగా కుక్ అవ్వదు, పైన అయితే కనుక బాగా కలర్ వచ్చేస్తుంది.
అలాగే అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక లాస్ట్లో ఫినిషింగ్ అయితే కనుక కాస్త కరివేపాకు, అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి చీల్చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూడండి ఫైనల్గా లుక్ అయితే ఎంత ఎమ్మీగా వచ్చింది కదా. చాలా చాలా క్రంచీగా ఉంటాయండి బయటన, అలాగే లోన్ అయితే చాలా చాలా జ్యూసీగా వస్తాయి. ఇది మ్యారినేషన్ అనేది కాస్త ఎక్కువ టైం చేసుకుంటే ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. అలా ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది, రెడీ టు సర్వ్. ఇంకా నెక్స్ట్ రెసిపీకి అయితే వెళ్ళిపోదామండి. నెక్స్ట్ రెసిపీ ఏంటంటే dhaba style double eggcurry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది డబల్ ఎగ్ ఎన్నిసి ఎందుకు అన్నానంటే కనుక మీకు ఫైనల్గా చెప్తాను చూడండి డబల్ eggcurry అనడానికి కారణం ఏంటో. ఇలాగ రెసిపీ అయితే ఎంత ఎమ్మీగా వచ్చింది కదా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే కనుక మిక్సింగ్ జార్ తీసుకున్నాను. జార్లో అందులో ఒక రెండు ఇంచుల వరకు అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంత కరివేపాకు, అలాగే ఒక రెండు టమాటాలు, మీడియం సైజ్ రెండు టమాటాలు వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకుందాము. రెడీ చేసుకుని దీన్ని రెడీగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక ఫోర్ ఎగ్స్తో అయితే కనుక ఈ రెసిపీ అయితే నేను రెడీ చేస్తున్నాను. ఈ ఎగ్స్ని బాయిల్ చేసేసి పైన ఉన్న తొక్కను తీసేసి రెడీగా ఉంచేసుకుందాం. ఈ తొక్క తీసిన ఎగ్స్ని అయితే కనుక ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనం కర్రీ చేసినప్పుడు గ్రేవీ అంతా ఎగ్ లోపటి వరకు వెళ్ళి ఎగ్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇలాగ రెండు ఘాట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ ఎగ్స్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ ఎక్కడైనా నా అంటే ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది కదా. నాన్ వెజ్ కర్రీకి ఆ ఆయిల్ వేస్తేనే టేస్ట్ అండి. అలాగే ఆయిల్ హీట్ అయినాక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసేసి ఏ ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. పసుపు వేయటం వల్ల ఎగ్స్ అతుక్కోకుండా వస్తాయి, మంచి కలర్తో వస్తాయి, బాగా ఫ్రై అవుతాయి. ఇవి నాలుగు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇవి కూడా సైడ్ పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో ముందుగా నేను సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వీటిని వేసేసాను. ఇది రెండు ఉల్లిపాయలను అయితే మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయలకి తగ్గ సారీ కర్రీకి తగ్గ సాల్ట్ అయితే ఇక్కడే వేసేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఫ్రై చేయటం వల్ల ఏంటంటే ఆనియన్ నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి వేగంగా ఆనియన్ అనేది ఫ్రై అయిపోద్ది. ఈ onion light golden brown colour వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల గ్రేవీ అనేది దాబా స్టైల్లో మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన ఆనియన్లో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, టమాటో అవి, ఆ పేస్ట్ని అయితే తెచ్చి వేసుకోవాలి. వేసుకొని వీటిని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కాసేపటికే చూడండి కలర్ చేంజ్ అయింది కదా, అంటే మనకి ఇది బాగా ఫ్రై అయిపోయిందని అర్థం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉంచేస్తే కనుక మనకి అది అతుక్కునే అవకాశం అయితే ఉంటుంది.
ఇప్పుడైతే కనుక స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ కాస్త ఎక్కువ వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. కారం అయితే ఒక స్పూన్నర వరకు కారం అయితే పట్టింది. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు ఆల్రెడీ ఫస్ట్ వేసాం కాబట్టి కాస్త చూసుకొని తగ్గించి వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, వేసినాక బాగా కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టి కుక్ చేసుకుంటే మనం వేసే ఆయిల్ అంతా పైకి తేలి బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ని తెచ్చి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో అయితే కనుక కొన్ని కరివేపాకులు అలాగే కొన్ని పచ్చిమిర్చి అయితే పచ్చివిగానే వేసుకోవాలి. వేసి ఇవి వేయటం వల్ల ఏంటంటే ఆ గ్రేవీకి అనేది మంచి స్మెల్ అండి, అరోమా మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా దాబాలో eggcurry చూడండి, కంపల్సరీ వాళ్ళైతే కనుక కరివేపాకు పచ్చిమిర్చి అనేది కంపల్సరీ యూజ్ చేస్తారు. టేస్ట్ దానివల్ల ఇంకా పెరుగుతుందండి. అందుకని అవి వేసి ఫ్యూ మినిట్స్ అయితే కనుక ఫ్రై చేసేసి ఒక రెండు గ్లాసులతో, చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కాస్త బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీ అంతా బాగా కుక్ అవుతుంది. కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్లీ రెసిపీ చూసారా ఎంత ఎమ్మీగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే మీరైతే కనుక మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.